CGM అంటే మనకి ప్రస్తుతం SUGAR పేషెంట్స్ కోసం కొత్తగా అందుబాటులోకి వచ్చిన డివైస్.
ఉమ్.
CGM అంటే ఫుల్ ఫామ్ ఏంటంటే కంటిన్యూస్ గ్లూకోజ్ మానిటరింగ్ డివైస్ అని అర్థం అన్నమాట. ఇది ఏంటంటే మనం SUGAR పేషెంట్స్ కి జనరల్ గా షుగర్ మనం టెస్ట్ చేసేటప్పుడు జనరల్ గా ప్రిక్ చేసిన తర్వాత మనం గ్లూకోజ్ అనేది షుగర్ మనకి చూపించడం జరుగుతుంది.
ఆ.
అది ఎంత వాల్యూ ఉందో దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ డోస్ అనేది మాడిఫై చేస్తూ ఉంటాం జనరల్ గా.
ఉమ్.
ఇప్పుడు లేటెస్ట్ గా మనకు అందుబాటులో ఉంది ఏంటంటే కంటిన్యూస్ గ్లూకోజ్ మానిటరింగ్ డివైస్. ఇదేంటంటే జనరల్ మన డివైస్ చాలా స్మాల్ గా ఉంటుంది. దాన్ని మనం స్టిక్ ఆన్ చేస్తే కంటిన్యూస్ గా ఒక ఫోర్టీన్ డేస్ వరకు మనకి మన బాడీలో బ్లడ్ గ్లూకోజ్ ఎంత ఉందో అనేది మనకి కంటిన్యూస్ గా మన మొబైల్లోనే మనం తెలుసుకోవచ్చు. కాకపోతే ఈ మధ్య కాలంలో చాలా మందిని ఈ లేటెస్ట్ డివైస్ ని బేస్ చేసుకొని చాలా మోసాలు ఆన్లైన్ లో జరగడం చూస్తున్నాము. లేటెస్ట్ గా ఒక పేషెంట్ నా దగ్గరికి వచ్చారు. ఆన్లైన్ లో ఇంచుమించు ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ పే చేశారు.
వావ్.
యాక్చువల్ గా ఆ పేషెంట్స్ కి డయాబెటీస్ ఉంది, కాకపోతే ఆ షుగర్ అనేది చాలా కంట్రోల్లో ఉంది. కంట్రోల్లో ఉన్నా సరే ఆన్లైన్ లో మొత్తం షుగర్ మొత్తం కంట్రోల్ చేసేస్తాము, షుగర్ మొత్తం రివర్స్ చేసేస్తాము అని యాడ్స్ చూసేసి వాడు పే చేయడం జరిగింది. ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ పే చేశారు. యాక్చువల్ గా ఆ డివైస్ అనేది ఆయనకు అవసరం లేదు. అవసరం లేకున్నా కూడా ఆయన ఆన్లైన్ లో చూసి తీసుకుని షుగర్ లెవెల్స్ అని బాగా పడిపోవడం జరిగింది. పడిపోవడంతో ఆయన మళ్ళీ నా దగ్గరకు రావడం జరిగింది. సో డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా ఆన్లైన్ లో ఎటువంటి ట్రీట్మెంట్ అనేది తీసుకోవడం అంత గుడ్ సజెషన్ అయితే కాదు. ఓకే, లేటెస్ట్ గా అయితే CGM డివైస్ అందుబాటులో ఉన్నాయి. కాకపోతే అది డాక్టర్ నిర్ణయిస్తాడు. పర్టికులర్ పేషెంట్ కి అనేది ఆ డివైస్ అవసరమో కాదా అని డాక్టర్ ప్రిస్క్రిప్షన్ మేరకే ఆ డివైస్ అనేది పేషెంట్ యూజ్ చేయడం.